హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్ స్వాగతం. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. వరంగల్ జిల్లా ఏనుమాముల మార్కెట్ దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నది ఏనుమాముల వ్యవసాయ మార్కెట్, గ్రీన్ మార్కెట్. ఇక్కడ నుంచి జస్ట్ వంద మీటర్ల దూరంలో వెయ్యి గజాల ప్రాపర్టీ మన సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వెయ్యి గజాల ప్రాపర్టీ మన సేల్కి వచ్చిందండి. Clear title property. ఇక్కడ నుంచి జస్ట్ మనం రైట్ తీసుకోగానే ఈ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ అండి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి వ్యవసాయ మార్కెట్కు చాలా దగ్గరలో వంద ఫీట్ల రోడ్ నుంచి ఫోర్త్ బిట్టు. మీరు చూస్తున్నది ముప్పై ఫీట్ల రోడ్ అండి. ఇది ల్యాండ్ అండి. మనకు సేల్కున్నటువంటి వెయ్యి గజాల open plot, thousand square yards open plot for sale. Hundred feet రోడ్కి జస్ట్ చాలా దగ్గరలో ఉన్నది. వ్యవసాయ మార్కెట్కి జస్ట్ వంద మీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ముప్పై ఫీట్ల road. Forty years link documents ఉన్నాయండి మనకు. Clear title property. గోదాములకు కానీ, అర్ధ వ్యాపారులకు కానీ, స్టోర్ రూమ్స్ కానీ, లీజుకి కానీ, రెంట్కి కానీ, చిన్న చిన్న బిజినెస్లకు కానీ అన్ని విధాలుగా మనకి ల్యాండ్ ఉపయోగపడుతుంది. Very near to hundred feet road, near to green market. వెయ్యి గజాల ఓపెన్ ప్లాట్ మన సేల్కి వచ్చిందండి. Clear title property, forty years link documents available. గజానికి ధర పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారండి. Slightly negotiable. Fifteen thousand per square yard, slightly negotiable. Interest ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you. నమస్తే.